హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ertiga రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ అనేది మేము చేయించిస్తామండి. మీరు సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా మేము చేయించిస్తామండి. మీకు మా వీడియోలు మా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు ఉంటే చూడండి, ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు అప్డేట్ కావాలంటే మా దగ్గర ఒక యాభై వేల నుంచి మొదలుకొని పది లక్షల వరకు బండ్లు ఉంటాయండి. మీకు మా వీడియోలు అప్డేట్ కావాలంటే ఒక లైక్ అయితే ఇచ్చుకొని, చెప్పి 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 నోరు పోతే లైక్ ఇచ్చుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. అందరు చూస్తాను వెళ్ళిపోతాను, కానీ ఒక లైక్ అయితే ఇచ్చుకోరి. ఈ వెహికల్కు దాదాపుగా ఒక ఐదారు వందల లైకులు రావాలి. మీరు కొడితే మళ్ళీ బాక్స్ వలిగిపోవాలి, అట్లా చేయండి. వెహికల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ వెహికల్, మీకు ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ప్లస్ వచ్చేసి కంపెనీది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు వచ్చేసి ఓన్ ప్లేట్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ సివిల్ బరాబర్ అంటే లోన్ కూడా చేయిస్తామండి. ఒక్కసారి బండి మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ చూసుకోవచ్చు. ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి, చూసుకోవచ్చు బండి చూసుకోవచ్చు. ఇది ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ లైటింగ్, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. Power window, full mat, సెంట్రల్ A C వస్తుంది చూసుకోవచ్చు. Two wheeler charger, central A C, power window, roof కూడా చూసుకోవచ్చు. సెంట్రల్ A C చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు power windows, mirror adjustment, auto mirror folder, reading కూడా చూసుకోవచ్చు. అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు మీకు six speed manual gear, six speed అండి. ఇది వచ్చేసి ఇది ఆడియో కంట్రోలు, బ్లూటూత్ కనెక్టింగ్, లైటింగ్ కూడా చూసుకోవచ్చు. ఇందులో కూడా వెనకాల కూడా చూసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి. ఇది వెనకాల కూడా చూసుకోవచ్చు. వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఇది వచ్చేసి కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. మీకు వచ్చేసి లీటర్కు డీజిల్ వచ్చేసి మీకు ఇరవై కిలోమీటర్లు కూడా లీటర్కి ఇరవై వస్తుందండి. ఇది మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా తెలంగాణలో మీకు సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషను, వీడిఐ వెహికల్ అండి. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగే మీకు చూపించిన కదా, ఎక్స్ట్రా ఫిట్టింగే వచ్చి చేయించారండి. మీకు వెహికల్ వచ్చేసి కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేస్తే మీకు నచ్చిన తర్వాతనే వెహికల్ తీసుకొని రండి. ఆంధ్రప్రదేశ్కి అయితే పనికి పనిచేయదండి, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, తెలంగాణ వెహికల్. దీని రేట్ వచ్చేసి కేవలం పది లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. కేవలం పది లక్షల ముప్పై వేలు రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోరు. మా దగ్గర ఇది కాకుండా ఇంకా రెండు కూడా Ertigaలు ఉన్నాయండి, బ్రీజాలు ఉన్నాయి. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై దాకా వెహికల్స్ ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు కాల్ చేయండి. మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తామండి. మా దగ్గర లేని వెహికల్ అనేది ఉండదండి. అంటే మీకు యాభై వేలకెళ్ళి మొదలుకొని లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. ప్రతి వీడియోలో చెప్తామండి. లోను వచ్చే వాటికి లోన్ వస్తుందని చెప్తాం, లోను రాని వాటికి లోన్ రాదని చెప్తామండి. ఈ వెహికల్కి మాత్రం లోన్ వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా, తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ మాత్రం సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా చేయించిస్తామండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై రిజిస్ట్రేషన్ డీజిల్ వెహికల్ మీకు దీని రేట్ వచ్చేసి పది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. కేవలం అరవై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మీకు మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని అడగకుండా డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.